హాయ్ హలో గాయస్ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టు యువర్ ఛానల్ ఎస్ఎన్ అగ్రికల్చర్ పల్లె ఈ రోజు అయితే మన పుట్టగొంకల వేట అయితే మొదలైందన్నమాట రోజులు ఒకటి రెండే దొరుకుతున్నాయి ఇంకా ఈరోజు మళ్ళీ అయితే వచ్చేసినాము రోజు అయితే పుట్టుకోకల కోసం అయితే అయితే కొనసాగుతూనే ఉంది అదిగోండి ఇక్కడ అయితే అన్నమాట ఇవి కూడా అన్ని కుప్పల కుప్పలుగా లేసే పుట్టుకోకలు అయితే కాదు ఒకటి రెండు దొరికేటివి కాకపోతే ఈ దరిదాపుల్లోనే ఇప్పటికైతే నాలుగు కనిపించినాయి దోస్తులు అదిగోండి అవి రావట్లేదు అందుకని చెప్పేసి పుల్ల తీసుకొని బాగా అయితే దేవుతున్నాడు వాటిని ఆడాడు అంటే అప్పుడు కంటిన్యూగా పదహైదు రోజుల దాకా వర్షం పడింది కానీ మళ్ళీ అయితే వర్షం పడలేదు అందుకని చెప్పేసి గట్టి అయిపోయింది ఇవైతే మేమైతే దీ వీటిని కసు పుట్టకోకలు అంటాం ఇది నన్ను చూపిద్దాం ఇరుక్కువే ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలాంటి పుట్టుకోకలు అయితే కనిపిస్తున్నాయి ఇంకా అన్నీ ఒకటే తావి అయితే అస్సలు కనిపించట్లేదు చూద్దాం ఇంకా కనిపిస్తాయేమో ఇంకా పోదాం రండి ఇంకా పెద్ద అడవిలోకి అయితే తీసుకుపోతాయి ఇప్పుడు మిమ్మల్ని అని అప్పటి నుంచి చూద్దాం రా ఉన్నాయమ్మ చూద్దాం ఇంకా మట్టార్థి స్టార్ట్ అయ్యి వెళ్ళిపో నా ఒకటి రానన్న ఎత్తుకున్నా సర ఎదురా బాగా అయితే ఎదురుపుల్ల కావాలంటారండి రండి ఎదురుబొంగ దగ్గరకు పోతాం ఇక్కడే ఎదురుబొంగ అయితే ఉన్నదన్న భూమి బోటర్ వెళ్ళింది ఏంటబ్బా అని చిదిదే అదిగోండి పుట్టగోకు లోపలనే ఉంది బుడమ కనిపిస్తుంది కదా ఇంకా ఇక్కడ ఒకటి ఉంది రండి చూపిస్తా అదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఇదైతే పైకి లేసింది దొరకలేదా రండి దొరికిస్తా ఇదిగోండి ఫ్రెండ్స్ నిన్న అయితే ఈ పుట్ట మీద లెగ్స్ ఈ నిన్న అయితే ఈ పుట్ట మీద దొరికినాయి ఇదిగోండి ఈరోజు కూడా ఒకటైతే కనిపిస్తుంది కనిపిస్తుందా అదిగోండి అక్కడ వా ఈరోజు బోల్డ్ అని దొరుకుతున్నాయిగా మీకోసమనే అనుకుంటా నాన్న ఈడొకటి ఉంది పుట్ట మీద రెండు ఉన్నాయి నాన్న లాగుతున్నాడు దాన్ని లేదంటే పైకి తునిగిపోయిద్ది అది లోపలికే ఉంది ఇంకా లోపలికి పైకి రాలేదన్నమాట పట్టు దాని కాడ ఎంత ఉందో చూడు చూడండి ఫ్రెండ్స్ ఆడు చూడు రెండు ఉన్నాయి కదా పుట్టకోకుల వేట దాని పక్కన ఒకటి ఉంటుంది నువ్వు లాగే ఇద్దు భలే ఉండదు నానా ఈరోజైతే నేను కవర్ కూడా పట్టుకొచ్చిన ఈడ ఈడ ఈ తొమ్మిది ఈ చెట్టు కింద ఉప్పు చెట్టు తుప్పు చెట్ట ఉప్పు చెట్ల ముళ్ళు ఉంటాయి జాగ్రత్త అటుపక్క చూడదు ఉన్నాయా అదిగోండి ఇది వచ్చేసి మన బోరే మన బోర్ పక్కకే ఉందన్నమాట అంటే ఈ బోర్లో ఈ పక్కకే వాగు ఉంది వాన్లు బాగా వచ్చి ఈ వాగు సాగితేనే ఈ బోర్లో నీళ్ళైతే పోతుంది అనమాట లేదంటే అసలు బోర్లో అయితే రావు లేవా పైన ఉన్నాయి జాగ్రత్త ఈ పుట్ట మీద నిన్న నిన్నైతే లేచి పురుగులు పడిపోయినాయి ఫ్రెండ్స్ అంటే చూడకపోతే ఖచ్చితంగా పురుగులు అయితే పడిపోతాయి అన్నట్టు ఇప్పుడైతే మనకి ఫ్రెష్గానే దొరికినాయి చూస్తున్నారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో తెల్లగా నిగ నన్ను ఈ కవర్లకి అక్కడ పోదాం చెట్లకి లోపలికి దా అయితే వచ్చేసినాము ఫ్రెండ్స్ వరకు వాగు గడ్డకైతే పెరికినాము ఇంకైతే ఇక్కడైతే వాగులో వెళ్ళి మళ్ళీ అటుపక్క అయితే దాటుకుని పోతున్నాం వాగు దాటుకొని ఆ వాగు అటుపక్క వ్యూ ఎంత బాగుంటుందో రండి చూపిస్తా చెట్లు క్షేమలు బయటికి అక్కడ తలమలు చుట్టుంది నాన్న గమ్ము నాకు వస్తున్నాయే పాములు కూడా ఉంటాయి అడుగుమాలి పూల దగ్గర ఓ ఈడే ఉందనుకుంటా పూలు రాలినే ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు అడవి మల్లె పూలు కూడా చూపిస్తా చూడండి వాసన మాత్రం స్మెల్ మాత్రం జబర్దస్త్ వస్తుంది అట్లాంటి వాటి దగ్గర పాములు కూడా ఉంటాయి జర జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి ఇప్పుడైతే చూపిస్తాం మీకు కూడా చూసేయండి ప్రకృతి అందాలని చూడండి కనిపిస్తున్నాయా చీతాపర చెట్టుకైతే అరలకపోయినాయి ఈ పూలు ఈ పూలు చూస్తున్నారు కదా ఇవి మనము కదిరిమల్లె పూలు నిచ్చిమల్లె పూలు సారీ సన్నమల్లె పూలు అంటుంటాం కొత్త కొట్లో దొరుకుతుంటాయి కదా వాటిలో వచ్చేసి ఇవి అడిగి మల్లి పూలు అనమాట మనం ఇంటి దగ్గర దొరికేటివి పెద్దగా ఉంటాయి ఇవి చిన్నగా ఉంటాయి స్మెల్ సేమ్ ఉంటుంది మళ్ళీ జబర్దస్త్ ఉంటుంది ఈ స్మెల్ మాత్రం ఇక్కడ ఈ కొమ్మకు అరలకపోయినాయి కానీ ఇంకా ఇక్కడ పైన పై పొదలక అయితే అయితే అయిపోయింది పైకి అయితే అరలకపోయింది చెట్టు మొత్తానికి ఇంకా విపరీతంగా స్మెల్ అయితే వస్తుంది ఇక్కడ చితాపలం చెట్టుకైతే అరలుకున్నది చూస్తున్నారు కదా పల్లెల్లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అదిగోండి అయితే ఈ కానక చెట్టుకి మొత్తానికి అరలకపోయింది కానీ ఆ చెట్టు మనకైతే కనిపిస్తలేవులే పువ్వులు చాలా చిన్నవి కదా అందుకని చెప్పేసి అదిగోండి కింద రాలిన పువ్వులు అయితే చూపిస్తాం మీకు అంటే ఇడిగి మగ్గిపోయి రాలి పింటాయి కదా ఆ పువ్వులను అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయా ఇవన్నీ పువ్వులే అయితే ఎల్లగా కనిపిస్తున్నాయి చూడండి అంటే ఇక్కడ మాకు పుట్టకోకలు అయితే దొరికేటం అన్నమాట ఇంకా అందుకని చెప్పేసి ఉన్నాయేమో అని చెప్పేసి బావ అయితే పోయి చూస్తున్నాడు ఈ మక్కాత్తి వెళ్ళిపోయేటప్పుడు లేదంటే నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇక్కడైతే ఇడుగు లేస్తాయి పుట్టకోకలు ఇప్పుడైతే లెవ్వలేదు ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేరే చోటకి వెళ్దాం ఓకేనా రండి పోదాం బావైతే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్ అక్కడ తుమ్మ చెట్లు మీకు ఏమైనా తెల్లగా కనిపిస్తున్నాయా మొత్తానికి అన్ని అడిగిస్తాను మళ్ళీ పోలే చూడండి ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయా మస్తున్నాయి కదా ఆ చెట్టుకి మొత్తానికి పైకి పొదలాగా అల్లక అర్లకపోయిందన్నమాట ఇంకా ఈ చుట్టుపక్కల దరిదాపుల్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి ఈ అడవి సన్నమల్లి అయితే ఇంకా ఇక్కడ రాగానే గమ్మున వాసన అయితే వస్తాయి ఇంకా ఒక్క పోసినప్పుడు అయితే ఇంకా విపరీతమైన వాసన అయితే వస్తాయి అన్నమాట వీటికి చిన్నగా ఉన్నప్పుడు మేము స్కూల్ నుంచి రాగానే ఆడ చెట్టు ఉంటే ఆడికి పరిగెత్తిపోయేటోళ్ళము పూలు కోసుకొచ్చుకోవడానికి కాకపోతే అప్పుడు మా నాన్న వాళ్ళు అక్కడ పాములు ఉంటాయి జాగ్రత్త వెళ్ళొద్దండి అని అన్నమాట మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమొరీస్ ఏమైనా ఉన్నాయా ఉంటే మాతో షేర్ చేయండి ఇప్పుడైతే ఎప్పుడు పుట్టగోకలు దొరికే ప్లేస్ పూడబాయి అంటాం మేమైతే పూడగడ్డ అంత పూడకపోయింది బా ఇదంతా ఒకప్పుడు బాయ్ అంతా ఇదంతా పూడకపోయింది అంటే ఎక్కువ ఇది సావటం ఎలా ఇక్కడైతే విపరీతంగా అయితే పుట్టకోకలు కనిపించేటివి మాకే కాకపోతే ఇంకరేయలేదు అనుకుంటా బావైతే వెతుకుతున్నాడు ഇക്കെ കുപ്പൽ കുപ്പൽക ലേസ് കുട്ടികൾക്കായിട്ട് മാക്കുന്ന എങ്ങനെ ലങ്കേദ മറ ബേക്ക് വച്ചതാ എത്ര വച്ചതി അനുക്കണ് ബാലേക്ക് ദക అక్కడ బాగా దారు ఉందా సరే ఫ్రెండ్స్ పైకి ఉందంట రండి పోదాం ఏమో పెద్దగా దారి తెలుతున్నాం మాత్రం దిగుబడిన ఒకప్పుడు చాలా గజిబిజిగా ఉండేది ఇప్పుడు ఏమీ లేదు మంచిగా నీట్గా ఉన్నది ఇక్కడ అంటే వర్షాలు లేవులే లేదంటే తీగులు కసువు గడ్డి అంతా అరలకపోయేది చెట్లకి ఈ నాన్న నన్ను వదిలేసి ఎటో వెళ్ళిపోతున్నారు రా బాబోయ్ ఎటలో నేను పోయేది కంపల్లా ఇప్పుడు ఈ కంపల్లో దూరి దూరిపోవాలి నేను ఇలా ఉంటుంది మా విలేజ్ లైఫ్ త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాం మిమ్మల్ని మీతో ఈ అందాలను షేర్ చేయాలి అని చెప్పేసి చూడండి వీటిని అయితే మేము బేలిక్ పూలు అంటాము బేలిక్ చెట్లు బేలిక్ పూలు ఇప్పుడు జస్ట్ పూలు ఉన్నాయి కొద్ది రోజుల తర్వాత కాయలు అయితే అయిపోతాయి వీటిని చూడాలంటే అదృష్టం ఉండాలి అసలు చూడడానికి ఎంత అందంగా అద్భుతంగా ఉన్నాయో తెలుసా నేను నిన్న మొన్న అయితే షాక్ అన్నమాట వా ఇంతలా అడవిలాగా తయారైందా ఇక్కడంతా అనేసి ఇదంతా ఒకప్పుడు మేము తిరిగిన రాజ్యము ఏ చెట్లో చూసినా ఏ పుట్లో చూసినా మేమే ఉండేటోళ్ళం అన్నమాట ఇంకా ఆవులతో తోలుకొని గా ఎంజాయ్ చేసేటోళ్ళము అప్పుడైతే ఇంకా చిన్న పిల్లలు ఉండేటోళ్ళు నా జతలో మా అక్క వాళ్ళ కూతుర్లు కన అప్పుడైతే మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళము ఇదంతా పుట్టగోకలకి రాజ్యము ఆవుల రాజ్యము మా రాజ్యం కూడా ఇక్కడైతే పుట్టగోకలు కూడా విపరీతంగా దొరుకుతాయి సో ఇక్కడైతే గుంపులు గుంపులుగా వస్తూనే ఉంటారు పుట్టగోకలకైతే ఈ వరకు రెండు మూడు బ్యాచ్లు వచ్చి వెళ్ళిపోయి ఉంటారు ఇంకా మేము ఇప్పుడైతే వెళ్తాం కాకపోతే లెవ్ లెవ్వలేదులే పుట్టకలు ఒకటి రెండు లేజైతే మాత్రం మాకు వాగు కాటు పక్కనే మా బోర్ దగ్గర మాత్రం కనిపించినాయి ఇక్కడైతే అస్సలు కనిపించలేదు అయితే వెతుకుతా అన్నాడు నేను మాత్రం వీడియో తీసుకుంటా అన్న ఇలా ఉంటుంది మనతో మీతో ఈ అందాలని షేర్ చేయాలనేసి వచ్చిన నేను బావతో ఈరోజు అదిగోండి ఈ కవర్లోకి అయితే నిన్న మొన్న అయితే కవర్ రాలేదు చేతిలో పట్టకపోయినా ఇంక ఈరోజు ఎందుకు కవర్ అనుకున్నా పట్టుకొని వచ్చిన పాచిమొహం వేసుకొని వచ్చేసిన ఫ్రెండ్స్ మీ ముందుకి నేను ఉన్నాయా లేవా అప్పటి నుంచి చూద్దాం రా అప్పుడు లాస్ట్ చేద్దరలా మీకు అద్భుతమైన దృశ్యాలను చూపిస్తున్నా చూడండి కలర్ సైలెంట్ ఉందండి పక్షుల అరుపులు ఎంత చక్కగా వినిపిస్తాయో అందుకోండి లాస్ట్ ఇయర్ అయితే ఈ పుట్ట మీద అయితే దొరికినాయి మాకు పుట్టగొడుగులు ఇంకా అది గుర్తుపెట్టుకొని ఈ ఇయర్ కూడా త్రీ డేస్ నుంచి కంటిన్యూగా అయితే వస్తున్నాం కానీ ఇప్పటికైతే ఒక పుట్టగొడుగు కూడా కనిపించట్లేదు లాస్ట్ ఇయర్ అయితే ఈ చెట్లు ఏం లేవు ఈ పుట్ట మీద ఒక పుట్ట మాత్రమే ఉన్నది ఇక్కడ చూడండి ఇప్పుడు ఎంతలానూ పెరిగిపోయినాయో చెట్లు మన అటు దారి లేదు లేరా చూడండి ఈ బేలి పూలు మాత్రము జబర్దస్త్ ఉన్నాయి వీటితో చిన్నప్పుడు వీటిలో ఉండే మకరందం అంతా లాక్కునేటోళ్ళం మేము పూలు పువ్వులు పెరుక్కునేసి పక్షులు మాత్రం మస్తు అరుస్తున్నాయి ఓ గిజగాను గుల్ గూళ్ళు కట్టినాయి కదా ఆడ అది అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ కనిపిస్తున్నాయి ఆ గువ్వలు గూడు కట్టుకున్నాయి అందుకే అంతలా అరుస్తున్నాయి ఎల్లో ఎల్లో దట్టి ఎల్లో ఎల్లో కాదేమో ఆరెంజ్ ఇక్కడ వైట్ అండ్ పింక్ కాంబినేషన్ వస్తాము చూడండి పైకి అంటే ఇక్కడ సూర్యకిరణాల వల్ల సక్రమంగా కనిపిస్తలేవు పొదల్లాగా పై కరలేకపోయినాయి మక్కార్త్ వచ్చినప్పటి నుంచి చెట్లల్లో తెగ తిరిగేటోళ్ళు కానీ అన్నో ఇన్నో దొరికే ఈ ఏడాది అయితే అస్సలు ఒక్క పుట్టకో కూడా దొరకట్లేదు ఫ్రెండ్స్ అలా అని చెప్పి తెల్లపు తెల్ల బుడమలు ఉంటాయి కదా అవి దొరకట్లేదు ఒక్కొక్కటి దొరికేవి ఉంటాయి కదా అవి కూడా అస్సలు దొరకట్లేదు ఇంకా మా బోర్ దగ్గర దొరికినవి మాత్రమే ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర ఈ చెట్లలో ఇంత రాజ్యం తిరిగినా కానీ ఒక్కటి కూడా దొరకలేదు ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడైతే చాలా బోలడని దొరికినాయి ఒక్కొక్కటే కా గోకులు ఈసారి అయితే అస్సలు దొరకలేదు అయ్యో ఏందో ఈ ప్రకృతిని ఆస్వాదించడానికి వచ్చినట్టుంది మన పరిస్థితి అందాలను ప్రకృతి అని చూడని పక్షుల అరుపులని ఈ బేరి పూల అందాలని ఈ పూల వనాలను సందర్శించడానికి వచ్చినట్టుంది బావ ఎతుకులాట మాత్రం అస్సలు ఆపట్లేదు వెతుకుతూనే ఉన్నాడు కాకపోతే ఈ చెట్లలో ఒక్క పుట్టలో కూడా దొరకలేదు ఇప్పటికైతే రేపైతే వెళ్ళిపోయిద్దంట కార్తీ కార్తీ వచ్చింది మొదలు వేట మొదలవుతుంది ప్రతి ఒక్కరిది మా పక్క అయితే చెట్లంబడి గొట్లంబడి పొలాల గట్లెంబడి తిరుగుతూనే ఉంటారు అది కూడా దొరికే వాళ్ళకి మాత్రమే దొరుకుతాయి అందరికీ దొరకాలంటే అస్సలు దొరకవు నన్ను ఎటు తిరిగి మళ్ళీ మన వాగు దగ్గరకైతే మనం వచ్చేసాము ఫ్రెండ్స్ అదిగోండి ఇక్కడే పూడిబాయి అని చెప్పినా కదా అప్పుడే ముందుకి ఆ పూడిబాయి బాయి దగ్గరకైతే వచ్చేసినాం ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా బాయ్ ఫ్రెండ్స్